నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ చెబియం Kiran Sharma గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ. చెప్పమ్మా.
బాగున్నారా సార్?
బాగున్నాను తల్లి, thanks అమ్మా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
శుభం.
గురుగారు, ఇప్పుడు karthika masam యొక్క అసలు విశిష్టత ఏంటి మరియు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
కృతయ సర్వస్త పాప నివృత్తి కొరకు, పాపనాశనం కొరకు కార్తీక మాసంలో చేసేటువంటి స్నానము, కార్తీక మాసంలో చేసేటువంటి దానము, కార్తీక మాసంలో చేసేటువంటి శివార్చన. ఏదైతే మనం పాపము చేశామో తెలిసి ఉంటాయి, తెలియక ఉంటాయి, ఈ రెండింటినీ ఉంటాయి. తెలిసి చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం తప్పకుండా ఉంటుంది. ఆ కర్మ అప్పుడే తప్పకుండా అనుభవించాలి. అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ ఫలమస్తుందని స్పష్టంగా చెప్తోంది వేదం. వేదంలో చెప్పబడినటువంటి కర్మ అనేది అనుభవించక తప్పదు. అలాంటప్పుడు మరి కర్మ చేయడం ఎందుకు? పాపకర్మ ఫలితం అనేది నీకు నష్టాన్ని కలిగిస్తుంది. మరి పుణ్యకర్మ అనేది నువ్వు అభివృద్ధి చేసుకోవాలి కదా. పుణ్యకర్మ ప్రాప్తి కొరకు మనం ఏం చెయ్యాలి అంటే దాన ధర్మాదులు చేసుకోవాలి. అటువంటి దాన ధర్మాదులు చేయగలిగితే విశిష్టమైనటువంటి పుణ్యఫలం వల్ల మనకి మంచి రోజులు, ఆనందయోగాలు కలుగుతాయి. మరి అలాంటిది కార్తీక మాసంలో విశిష్టత ఏమిటంటే ఈ దానం వల్ల మూడింతల ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. కార్తీక స్నానం వల్ల సమస్తమైనటువంటి పాపాలు పోగొట్టుకోవచ్చు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధి విధానంతో ఉంటుంది. పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు, అంటే ఆశ్వయుజం వెళ్ళిపోగానే కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి మనకి మళ్ళీ ఆశ్వయుజ కార్తీక మాస అమావాస్య వరకు విశేషమైన ఫలితం ఉంటుంది. సో అందులో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత. కార్తీక శుద్ధ ఏకాదశికి ఒక ప్రత్యేకత, బహుళ ఏకాదశికి ఒక ప్రత్యేకత. అంటే కార్తీక శుద్ధ మాసంలో చేసేటువంటి శుద్ధ పక్షం చేసేటువంటి ఏకాదశి ఉపవాసాలకు ఒక ప్రత్యేకత ఉంటే బహుళంలో ఒక ప్రత్యేకత. కాబట్టి ఇంతని చెప్పనలవి కాదు. శివుని స్మరణ ఎంతని చెప్పనేలా, ఆయన స్మరణ చేస్తేనే చాలు. ఆ కార్తీక మాసంలో శివ అంటేనే చాలు. అందుకే మీకు ఈ కార్తీక పురాణంలో కొన్ని కథలు చెప్తారు. ఒక కుక్క ఉపవాసం ఉందని, ఒక పాము ఉపవాసం ఉందని. ఇవన్నీ ఉపవాసం ఎలా ఉన్నాయంటే అవి వాటికి ఏమి దొరకక ఒక కప్పను పట్టుకోవడానికి పాము అలా ఇలా తిరుగుతూ తిరుగుతూ శివాలయానికి వచ్చేస్తుంది. శివాలయం రాగానే శివాలయంలో జనాలందరూ కూడా తెల్లవారుజామున వచ్చి స్నానం చేసేసరికి భయపడది గంటకు చుట్టుకొని ఉంటుంది. ఆ గంట చుట్టుకోండి వాళ్ళు వచ్చి అభిషేకాలు చేస్తూ ఉంటారు, అన్ని చేస్తూ ఉంటారు, మారేడు దళాలు వేస్తూ ఉంటారు. సో దానికి ఆకలి వేస్తుంటుంది. ఎదురా బాబు వీళ్ళు పోరేంటి, వీళ్ళు చచ్చి వీళ్ళు నాకు న్యాయపడ్డారని చెప్పేసి బాధపడుతూ బాధపడుతూ అది అక్కడే చుట్టుకొని ఉంటుంది. ఆ మొత్తం జాగ్రత్త చేస్తుంది. వాళ్ళు జాగ్రత్త చేస్తారు, పాటలు పాడుతుంటుంది. శివ ఇది అంటుంది, ఏంట్రా బాబు శివ శివ అని చెప్పి వీళ్ళు చచ్చిపోతున్నారు నాతోని అని చెప్పేసి ఆ గంట ఒక మారేడు దళం అట్టుకొని ఉంటుంది. ఒక మారేడు దళం ఇట్లా విసిరేస్తారు స్వామి వారికి, గంట పైన ఉంటుంది, దానికి అత్తుకొని ఉంటుంది. అది అట్లా ఏదో అందుకు తినడానికి పోయేసరికి అది జారి ఆ పాము నోట్లోంచి వచ్చి అది శివుని మీద పడుతుంది. అంటే రాత్రి మొత్తం జాగ్రత్తగా ఉండడం, రాత్రి మొత్తం బిల్వదళం వేయడం, రాత్రి మొత్తం ఉపవాసం ఉండడం, ఈ వచ్చేసరికి ఆ చనిపోయిన తర్వాత అది డైరెక్ట్ శివలోకానికి వెళ్తుందట.
మరి ఎన్ని కప్పలు తిన్నది, ఎంతో చంపేసింది అది, మరి విష జంతువు ఎట్లా వచ్చిందంటే ఆ ఒక్క రోజు చేసినటువంటి కార్తీక మాసంలో బహుళ పక్షంలో చేసినటువంటి ఆ ఒక్క జాగరణ, ఒక్క ఉపవాసము దానికి అటువంటి శుభాన్ని కలిగించని చెప్తున్నారు. అంటే ఒక్క రోజుకే అటువంటి విష జంతువుకి పుణ్యాన్ని కలిగిస్తే, బుద్ధి జ్ఞానమైనటువంటి మనుషులు చేసేటువంటి పాపకర్మ విముక్తి కొరకు అక్కడ చేసేటువంటి చిన్న చిన్న ఉపాయాలతో శివుణ్ణి, ఆ అమ్మవారిని పూజించేటువంటి తత్వాన్ని కార్తీక మాసం ఎంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఆ కార్తీక మాసం మొత్తం కూడా మనం శివనామ స్మరణతో శీతల స్నానం అంటే చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఆ శివుణ్ణి స్మరించుకుంటే ఒక్కొక్క రోజులో ఆ స్వామిని శక్తిస్తే మనకి 100 సంవత్సరాలు చేయనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోవడం, అలా 100 సంవత్సరాలు చేయనటువంటి పాప ఫలితాన్ని నాశనం చేసుకునేటువంటి స్థితిని కలిగించేది కార్తీక మాస విశిష్టత. ఇంతని చెప్పనేలా కార్తీక మాస విశిష్టత గొప్పది, అనంతమైనది. శివనామ స్మరణకి, దాన ధర్మాదులకి ప్రత్యేకమైనది karthika masam చెప్పవచ్చు. అంటే ఒక చిన్న లైన్లో చెప్పాను మీకు అంతే. అంటే ఆ మాసంలో శివనామ స్మరణ చాలు, మీరు ఏం చేయక్కర్లా. శివనామ స్మరణ ఎక్కడైనా దారిలో వెళ్తున్నప్పుడు అది కూడా అక్కర్లేదమ్మా. ఒక సముద్రం దగ్గరికి వెళ్తున్నావు, చెరువు దగ్గరికి వెళ్ళావు, ఇసుకని తీసుకొని శివలింగంలాగా చేసి అక్కడ పక్కన దళం తీసుకొని మారుదళం తీసుకొని దాన్ని పెట్టేసి శివ శివ అంటే చాలు, నీకు పుణ్యం ప్రాప్తిస్తుంది. అటువంటి వాడు భోళాశంకరుడు. ఆ భోళాశంకరుడికి ఇష్టమైనటువంటి మాసం karthika masam. దామోదరుడికి ఇష్టం ఆ మాసం, అంటే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం karthika masam. కాబట్టి విష్ణు అంటాడు, ఎవరైతే ఆ స్మరణ శివుని స్మరణ చేస్తున్నారో వారంటే నాకు ప్రీతి అని చెప్తాడు. కాబట్టి శివకేశవులకు భేదం లేనటువంటిది మార్గశిర మాసంలో విష్ణువుకి ఎంత విష్ణునో కార్తీక మాసంలో చిన్న అభిషేకం, ఒక ఇట్లా ఇందాక చెప్పినట్టుగా ఇసుకని ఒక ముద్దలా చేసుకొని శివలింగంలా భావించి ఒక చుక్క నీళ్లు పోసి ఇంత విభూతి ఆయన ముఖాన పడేసి ఒక బిల్వదళం పెడితే అసలు వినమ్రమైనటువంటి భక్తితో ఒక్కసారి నమస్కరిస్తే ఆ శివుడిని కావాలని ప్రతి ఒక్కటి ఇస్తాడు. ధర్మబద్ధమైంది సుమా, అధర్మమైంది ఏది ఆయన ఇవ్వడు, అది గుర్తుపెట్టుకో. కాబట్టి ఒక్కొక్క రోజు అని కాదు, ఆ 30 రోజులు 31 రోజులు కూడా మనం చేసేటువంటి ఆ శివనామ స్మరణకే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకోవచ్చు. అది అనుభవించిన వాడికి తెలుస్తుంది మాధుర్యము, ఆ భక్తి. మనం నిజంగానే ఆ మాసం మొత్తం కూడా శివాలయాలు కిక్కిరిసిపోతాయి. అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి పూజ, తెలియకనే పూజ చేస్తే తెలిసినంటే. అలాగే ఈ కార్తీక మాసంలో కథ కూడా ఉంటుంది శివపురాణంలో. ఒక దొంగడు ఉంటాడు, దొంగతనానికి బయలుదేరుతాడు. ఇందాక పాములాగానే దొంగతనానికి బయలుదేరుతాడు, ఊర్లో అంతా బయలుదేరుతా ఉంటాడు. దొంగ ఎక్కడ దొరకదు వాడికి. karthika masam కదా, ఎవరు వండుకోరు, అందరు లేచే ఉన్నారు, ఎవరు వండుకోవట్లేరు, తపాలాలు ఖాళీ ఉన్నాయి, ఏమి లేదు, స్టవ్ వెలగట్లేదు, పొయ్యి మండట్లేదు, తిందామంటే తినడానికి దొరకట్లేదు, వాడికి ఏం దొరకట్లే. వాడు పిచ్చోళ్ళ తిరుగుతూ ఉంటాడు. కన్నప్ప కూడా అంతే, కన్నప్ప కూడా ఆ రోజు ఏం దొరకకనే ఆయన కన్నప్ప అయిపోయాడు. సో తిప్పడు కన్నప్పగా మారింది, అదే కథ. అలాగే వీడు వెళ్ళిపోయి చేస్తూ ఉంటాడు, ఏం చేసినా దొరకదు దొంగోడికి. మేము ఏం చేసినా సరే ఆ గుడి వైపు వెళ్తూ వెళ్తూ గుళ్ళ ఏం దొరుకుతుంది కదా ప్రసాదం దొంగతనం చేద్దామని చెప్పేసి తినడానికి లోపలికి వెళ్తాడు. వెళ్ళగా దొంగోడు కదా, అందరు అక్కడే ఉంటారు. వాళ్ళతో వాడు కూర్చొని దొంగతనంగా ప్రసాదం తీసుకున్నాడు కదా, కూర్చొని భజన చేస్తూ ఉంటాడు. ఎవరన్నా ఒకరు పక్కకి వెళ్ళిపోకపోతాడా, కొబ్బరి ముక్క తీసేసుకుందాం, ఆ బెల్లం ముక్క తీసుకుని వాడి బాధ వాడిది తీసుకోరు. వాడు కూర్చొని కడుపులో నకనకలాడుతుంది. ముందు రోజు రాత్రి నుంచి మొదలు పెట్టాడు, వాడికి ఆకలి.
ఈ రోజు కార్తీక మాసం అయింది, సోమవారం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, వీళ్ళు కథలు జనాలు ఒకళ్ళు పోతే ఒకళ్ళు వస్తున్నారు, ఒకళ్ళు వీడికే పాలు ఇచ్చి బాబు పాలు దాని మీద పోయి బాబు ఆ నీళ్ళు అందుకో అని వీడికే పని చెప్తున్నారు. ఇదేంటారు నాకు అసలు శివుడు అంటే పడదు వాడికి, ఆ దొంగోడికి అసలు పడదు వాడికి. అలాంటి దొంగోడు వాడు వచ్చేసి బిల్వం చేసి బాబు ఈ బిల్వాలని స్వామివారిది అనగానే వాడు బిల్వాలు వేస్తూ ఉంటాడు కోపంగా, ఏం శివుడో ఏం శివుడో అని వేస్తుంటాడు వాడు. అంటే వాడి నోట్లోంచి మనకి ఇప్పుడు సూడో నాస్తికులు ఉంటారు కదా, నిజమైనటువంటి మనం భక్తులు సనాతన ధర్మాన్ని భక్తిగా చెప్పేటువంటి మాట కన్నా ఈ సూడో నాస్తికులు దేవుని స్మరణ చేసేది ఎక్కువ. బాగా చూసుకోండి మీరు, అంటే మనకంటే ఎక్కువ స్మరణ చేస్తారు వాళ్ళు. జన అజ్ఞాన వివేకుల వారు నువ్వు వెంకటేశ్వర స్వామి అంటావు, నువ్వు ఆ స్వామి అంటావు, నువ్వు ఈశ్వరుడు అంటావు అని చెప్పేసి ప్రతిసారి వాళ్ళు స్టేజ్ మీద మన దేవుడిని స్మరణ చేస్తుంటారు వాళ్ళు. అంటే కాబట్టి మనకంటే ఎక్కువ. అలాగే ఆ దొంగోడు కూడా ఆ సోమవారం మొత్తం కూడా శివనామ స్మరణ విని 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 ఆ బిల్వాలు వేసి అక్కడ స్వామి నాగరం చేసి రాత్రి జాగరణ చేసి ఏం చేయలేక మర్నాడు పొద్దున సోమశివుడు పడిపోతాడు. ఇక్కడ శివుడు ముందే పడిపోతాడు. ఆ శివుడు అనుగ్రహంతో అందరు లేస్తారు, ప్రసాదం తీసుకొస్తారు కదా దద్దోజనాలు అవన్నీ మనం చూసి చక్కగా చూసేసి ప్రసాదాన్ని పెట్టుకొని దుప్పలు తింటాడు గబగబా. అంటే వాడు ఉపవాసము, జాగరణ, మారేడుదళం, శివనామస్మరణ, తర్వాత వాడు తినగానే ప్రసాదం లేచి ప్రసాదం తిన్నాడు. ఇటు ఇంతకంటే పుణ్యం ఏం కావాలి? యమకింకర్లు వీడు చనిపోయాడు కొంతకాలం తర్వాత, యమకింకర్లు వచ్చి పట్టుకోబోతున్నారు. విష్ణు భక్తులు వచ్చేసి వాడిని ఇక్కడ తీసుకెళ్తున్నాం, వీడు పాపాలు చేశాడు, లేదు స్వామి వారు ఇక్కడ తీసుకురమ్మన్నారు. అదేమిటయ్యా ఎంత పాపాలు చేశారు? కార్తీక మాసంలో ఒక సోమవారం రోజున తను బిల్వార్చన, శివనామస్మరణ, అభిషేకము, ప్రసాదం తిన్నాడు కాబట్టి జీవితాంతం అంటే ఇక ఈ ఐహిక భోగాలన్నీ అనుభవించి ఇహలోకంలో తను స్వర్గలోకాన్ని రమ్మని చెప్పి శివాజ్ఞ జరిగిందని చెప్తాడు. అంటే చెడ్డవాడికి కూడా మంచి శుభమైనటువంటి యోగాన్ని కలిగించేది శివనామస్మరణ. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలింది మడ్డలు మానభంగాలు చేసి శివనామస్మరణ చేయడం కాదు. మనకు మన యొక్క స్థిమితి ఉన్నా లేకున్నా, మన యొక్క మతి స్థిమితంలో ఉన్నా లేకున్నా, మన బుద్ధి ఉపయోగం చేసినా చేయకపోయినా శివునికి చేసిన పూజ మనకి శుభాన్ని కలిగిస్తుందని చెప్పేదే కార్తీక మాసం. కాబట్టి ఏదన్నా ఒక్క రోజైనా సరే 30 రోజుల్లో ఒక్క రోజైనా వెళ్ళి ఆ శివుడికి 2 బిల్వదళాలు వేసి ఒక చెంబు నీళ్లు పోసి విభూతి పెట్టి స్వామి నమస్కరిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. అటువంటి విశిష్టమైనది కార్తీక మాసం. తెలిసి తెలియక చేసినటువంటి అభిషేకం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిని తీసుకెళ్ళగలుగుతుంది, అష్టైశ్వరుని ప్రాప్తిస్తుంది కార్తీక మాసం. కాబట్టి ఒక్కరోజైనా శివుని స్మరణ చేసి ఆ రోజున ఆ స్వామికి అభిషేకం చేయండి, శుభయోగాలు పొందుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
శుభమస్తు.